Hi friends, welcome to my channel Midhu super kitchen. చూడండి, మనం చిన్నప్పుడైతే చాలా తినేవాళ్ళం కదా చింతపండు చాక్లెట్లు. ఏమైనా ఇవే కొనుక్కొని తింటాం కదా. నేనైతే చాలా తినేది. అప్పుడు ఏంటంటే రూపాయికైతే 2, ఆటానకు ఒకటి అన్నమాట. ఎక్కువ అంటే ఎక్కువగా తినేది. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మనం ఈరోజు చింతపండు చాక్లెట్ చేసుకుందాం. ఎలా చేయాలో చూసేద్దాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడు ఏంటంటే పుల్లగా ఉంటుంది కదా చింతపండు, పాత చింతపండు అయితే తీసుకోవాలి. నేను ఒక 3 చింతపండు తీసుకొని వాటి పైన ఉన్న నార మొత్తం తీసేసుకోవాలి. తీసేసి ఒక 2 సార్లు కడిగేసుకొని అయితే కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక పావు గంట అయిన తర్వాత పులుసు మొత్తం తీసేసుకోవాలి. చిక్కగా వచ్చేటట్టు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. ఈ విధంగా అడుగంటకుండా ఉండే కడాయి పెట్టుకోవాలి. గిన్నె అంత పెట్టొద్దు. కడాయి పెట్టుకొని దాంట్లో ఈ జ్యూస్ మొత్తం పోయాలి. ఇదైతే 2 స్పూన్ల వరకు అయితే అయింది జ్యూసు. అలాగే 2 స్పూన్ల వరకు తురిమిన బెల్లం కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా మంచిగా కలుపుకొనే ఉండాలి. లో ఫ్లేమ్లోనే పెట్టాలి, ఫుల్ అస్సలే పెట్టొద్దు. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు చిటికెడు కారం వేసుకోవాలి. చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొనే ఉండాలి. ఒక 10 నిమిషాలు పావు గంట అవుతుంది ఇది రెడీ కావడానికి. ఇలా అవుతుంది చూడండి. మంచిగా కలుపుకొనే ఉండాలి చాలాసేపు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఎవరు ఎక్కువ తినట్లేదు, కానీ అప్పుడైతే చాలా తినేవాళ్ళు. చింతపండు చాక్లెట్ అని, ఇట్లా రసగుల్లలు, ఇంకొకటి రేగ్గాయతో చేస్తారు కదా, అది కూడా చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా, బ్లాక్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా మొత్తం గ్రేవీ అంటే దగ్గరగా గిన్నెకి అంటుకోకుండా సపరేట్ అవుతుంది కదా, అంతవరకు అయితే కానివ్వాలి. చూడండి, ఇప్పుడు సపరేట్ అయిపోయింది. గిన్నెకి అంటుకోకుండా తీసి కాసేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాతనైతే మనం స్పూన్లు ఉంటాయి కదా, ప్లాస్టిక్ స్పూన్లు, ఆ స్పూన్లకైతే ఇలా చిన్నగా ఒక ఉండలాగా చేసుకొని దానికి ఈ విధంగా పెట్టుకోవాలి. నేనైతే 2 స్పూన్ చింతపండు, 2 స్పూన్ బెల్లం వేసాను కదా, ఇది 4 స్పూన్ల వరకు అయితే వచ్చేసింది. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ మొత్తం స్పూన్లకి పెట్టేసుకోవాలి. 4 స్పూన్కి వచ్చేసింది కదా.
అంత లోపలైతే నేను కవర్ కూడా కట్ చేసుకున్నాను. ఒక కవర్ ఉంటుంది కదా, ప్యాకింగ్ కవరు, ఆ కవర్ని అయితే 4 పీస్గా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అన్నమాట. అలాగే డిస్కో రబ్బర్ బ్యాండ్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవాలి. చేతులకు మొత్తం అంటుకుంటూ ఉంటుంది కదా, లైట్గా ఆయిల్ అయినా లేదంటే వాటర్ అన్నా చేతికి కొంచెం తడుపుకుంటూ పెట్టుకోవాలి, లేదంటే చేతికి మొత్తం అంటుకుంటూ ఉంటుంది. నేనైతే లైట్గా ఆయిల్ రాసుకున్నాను అన్నమాట. చేతికి రాసుకొని అయితే తీసాను, లేదంటే చేయి మొత్తం అయినా అంటుకుంటూనే ఉంటుంది. ఇక ఇలా తీసి ఫోర్క్ పెట్టేసుకున్నాను. 4 స్పూన్స్కి అయితే ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాతనైతే ఇప్పుడు కవరు కట్ చేసి పెట్టుకున్నాం కదా, 4 పీసెస్గా కట్ చేసుకున్నాను. ఆ కవర్ని అయితే ఈ స్పూన్కు ఇలా పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కవరు వెనుకకు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని అయితే డిస్కో రబ్బర్ బ్యాండ్లు ఉన్నాయి కదా కలర్ కలరి, అది ఇంకో ఇలా 3 టైమ్స్ వేసుకోవాలి. ఎందుకంటే గట్టిగా ఉండాలి కదా, గట్టిగా ఉండాలి కాబట్టి 3 టైమ్స్ ఇట్లా ఒక్కొక్క దానికి కవర్తో వేసి వేసి పెట్టుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం చేశాను అన్నమాట. ఎలా ఉంటుందో టేస్ట్ ఏంటో అనేసి అయితే కొంచెమే చేశాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. సేమ్ షాప్లో తీసుకున్న దానిలాగానే వచ్చింది. మనం ఇంట్లో చేసి ఇవ్వడమే చాలా మంచిది పిల్లలకి, బయట తీసుకొని ఇవ్వడం మంచిది అయితే కాదు కదా. ఈ విధంగానైతే అందరూ తప్పకుండా ట్రై చేసి ఇవ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తీయ తీయగా పుల్ల పుల్లగా సూపర్ టేస్టీగా ఉంది. చూడండి, ఈ విధంగా 4 స్పూన్తోనైతే చేసి 4 స్పూన్ కంప్లీట్ చేశాను. మనము చిన్నప్పుడైతే ఎంత తినేవాళ్ళము, స్కూల్కి వెళ్ళేటప్పుడైనా లేదంటే వచ్చేటప్పుడైతే తీసుకొని చాలా తినేవాళ్ళం కదా. ఇది ఇంకొకటి రేగ్గాయతో చేసేది, ఇలా చాలా బాగుండేటి. ఎందుకంటే మనం బయట తీసుకొని ఇవ్వడం కన్నా ఇంట్లో చేసి ఇవ్వడమే చాలా హెల్తీ కదా, పిల్లల హెల్త్కి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏం పెద్ద రిస్క్ అనేది ఏం లేదు. మీరు కూడా తప్పకుండా చేసేయండి పిల్లలకు ఇంట్లో ఉన్నప్పుడు. ఇప్పుడు పిల్లలైతే స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయాయి, కానీ ఎప్పుడే ఎవరు వెళ్ళరు కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా ఇంకో 10 డేస్ వరకు. ఇప్పుడైతే మనం ఫ్రీజర్లో పెట్టుకుందాము ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు. ఫ్రీజర్లో పెట్టుకున్న తర్వాత తీసేసుకొని వాటి పైన ఉన్న కవర్ తీసుకొని తినేయడమే. సూపర్ యమ్మీ టేస్టీగా ఉంది. మా పాప తింటుంది చూడండి ఇక్కడ, టేస్ట్ ఎలా ఉన్నదని చెప్పేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లుందిరా?
Super mummy.
Super ఉందా?
సూపర్ చేసిన. Thank you.